మాట్లాడుతున్నానంటే నాకు కూడా ఇక్కడ అడవి భయం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అడవి పందులు ఎక్కువగా సంచరిస్తాయి ఈ కొండకైతే. ప్రజెంట్ నేను కర్రలకని ఈ కొండకైతే వచ్చాను. ఒక పక్క వర్షం కూడా పడుతుంది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మా ప్రాంతంలో వర్షం లేదు, కానీ పక్క ప్రాంతంలో అయితే వర్షం అయితే దంచి కొట్టేస్తుంది. నేను కూడా త్వర త్వరగా మరి నేను కర్రలు వెతికేసి కొండ నుంచి అయితే త్వరగా వెళ్ళిపోవాలన్నమాట. చూస్తున్న మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకు పక్క చూస్తున్నాను అనుకుంటున్నారా? సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట. బహుశా పందులు కూడా అయి ఉండొచ్చేమని నా డౌటు. ఓకే, లైవ్ని అయితే చూసేద్దామండి. ఈ కర్ర అసలు ఎండిందా? ప్రజెంట్ ఇది పచ్చి కర్ర అనమాట. ఎటు వెళ్ళాలరా బాబు ఇప్పుడు కర్రలకి ఇంత అడవిలోనే? అసలు ఒక ఎండు కర్ర అయినా ఉంటుందా అడవిలో? కొమ్మలు అయితే ఎండిపోయి ఉన్నాయి. చెట్టు ఎక్కి ఇరుద్దామన్నట్టుంది కానీ ఫ్రెండ్స్, ఇదనమాట. ఈ విధంగా ఉంటుంది ఇక్కడైతే. ఎటు చూసినా డొంక తుప్పలు అయితే ఈ కొండలు అయితే ఎక్కువగా ఉంటాయి. ప్రజెంట్ నేను కూడా మొత్తానికి అయితే వచ్చేసాను అనమాట. పందుల కొండలో చాలా భయభయంగా అయితే ఉంది. ప్రజెంట్ ఈ ప్లేస్కి అయితే నేను వచ్చాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కువగా పందులు సంచరిస్తూ ఉంటాయన్నమాట. ఈ కొండకైతే చాలా మంది రావడానికి కూడా భయభయంగా ఉంటుంది. కానీ తప్పదు మరి వంట కర్రలు. కానీ ఈరోజు అయితే నేను పందుల కొండకి మరి రావడం జరిగింది. వస్తూ వస్తూ కూడా ఈ విధంగా గొడ్డలను అయితే తీసుకొచ్చాను అనమాట. చివరి దాకా చూసేయండి. లైవ్ అయితే ఒక 10 మినిట్స్ ఉంటుంది అనమాట. ప్రజెంట్ నేను కర్రలకైతే ఈ కొండకు వచ్చాను, పందుల కొండకి. బాగా చుట్టుపక్కల అయితే బాగా సౌండ్స్ అనమాట. మరి ఏం పరిగెడుతున్నాయో అసలు తెలియట్లేదు. ఒక పక్క నిమ్మలంగా ఉంది ఫ్రెండ్స్, ఒక పక్క పిట్టల సౌండ్. ఎటు చూసినా మొత్తం అడవే. చూడండి, ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు అనమాట. ఇక్కడైతే ఈ విధంగా చూస్తున్నారు కదా, మొత్తం అడవి అండి. అసలు ఊరు నుంచి ఇక్కడికైతే ఏకంగా 6 కిలోమీటర్ ఉంటుంది అనమాట ఈ కొండకు రావాలంటే కర్రలకి. మా విలేజ్ నుంచి అయితే మేము ఇక్కడే కర్రలకి వస్తుంటాము ఈ కొండకే.
ప్రజెంట్ అయితే మరి వర్షాకాలం కదండి, తుప్పలు ఏ విధంగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఏదైనా అడవి జంతువు మనకు వచ్చి అటాక్ చేసినా కూడా అస్సలు ఎటు పారిపోలేని పరిస్థితి అనమాట. కర్రలు కూడా ఇవిగోండి కొద్దిగా ఉన్నాయి. ఈ కొద్ది కర్రలన ఇంకా కొద్ది కర్రలు నేను వెతికి అయితే ఇప్పుడు ఇంటికైతే నేను తీసుకెళ్ళాలన్నమాట. అది కూడా నాకు కూడా చాలా భయభయంగా ఉంది. ఎందుకంటే గొడ్డలు పట్టుకున్నాను కానీ మరి అడవి జంతువు ఎప్పుడు కూడా ఏ విధంగా స్పీడ్గా వచ్చి అటాక్ చేస్తుందో ఎవరికి తెలియదండి. అందుకే కొండకు వచ్చాకైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందుకే నేను ప్రజెంట్ మరి చాలా జాగ్రత్త ఉండడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, మరి ఈ చెట్టు చూశారు కదా, వీటిని బెరడలు అయితే ఈ విధంగా తీసి తాళ్ళు కింద మేమైతే వీటిని ఉపయోగిస్తామన్నమాట. చూశారు కదా, ఈ చెట్టు బెరడ అయితే ఇలా లాగినప్పుడు మొత్తం వచ్చేస్తుంది. చూశారు కదా, దీన్నే మేము ఎక్కువగా తాళ్ళు కింద యూజ్ చేస్తాము. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి ఆకులు. చూడండి, ఇవిగోండి, వీటినే ఆకులు అంటారు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఎవరో వచ్చారు నిన్న కూడా, చూస్తున్నారు కదా, ఇవే అనమాట బెరడాలు. ఆ చెట్టు బెరడాలు, పైన తోలు అనమాట, చర్మము. వీటినైతే ఒలిచి మరి తాళ్ళు కింద ఉపయోగిస్తామన్నమాట. ప్రజెంట్ నేను కర్రలు అయితే ఈ ప్రాంతంలోనే నేను ఇప్పుడు వెతకాలి ఫ్రెండ్స్, తప్పదు మరి. వర్షం కూడా ఒక పక్క అయితే తెగ వచ్చేస్తుంది. ఆ వర్షం నుంచి కూడా నేను తప్పించుకోవాలి కదా, త్వరగా నేనైతే ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్తూ వెళ్తూ కూడా గొడుగు అయితే తీసుకోవడం మర్చిపోలేదన్నమాట. గొడుగు కూడా తీసుకొచ్చానండి. గొడుగు ఈ విధంగా అయితే కట్టుకోవాలన్నమాట. చూశారు కదా, ఇదిగోండి ఇలా కట్టుకున్నాను, చిన్న గొడుగు అనమాట. మొబైల్ కూడా తడిసిపోతే అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు మొత్తానికి. ఇదిగోండి గొడుగు ఇలా కట్టుకున్నాను. ప్రజెంట్ అయితే కొండలో ఉన్నాను, ఇక్కడ ఎవరు లేరు. మీరు చెప్తే నమ్మరు, యూస్ కోసము లేదంటే వేరే వాళ్ళకి మంచి అందరు నా ఛానల్ చూడాలనేసి అనుకొని అయితే నేను ఈ యొక్క లైవ్ అయితే నేను చేయలేదు. నాకు చాలా మందికి ఆకర్షించేంత కెపాసిటీ కూడా లేదండి. ఏంటంటే ప్రజెంట్ లైవ్ చూస్తున్న వాళ్ళు ఈ కొండ గురించి తెలుసుకోవాలి కదా, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల గురించి తెలుసుకోవాలి కదా అని లైవ్ అయితే నేను చేయడం జరిగింది. ఇది నిజంగానే పందుల కొండ అంటారు దీన్ని, మా ప్రాంతంలో ఉందన్నమాట ఇది. ఇక్కడైతే ఇంతకు ముందు కూడా చాలా మందికి పందులు అటాక్ చేశాయి. ఎందుకంటే ఇక్కడ పేమిలి పేమిలిలా ఉండిపోతాయి అన్నమాట పందులు. ఈ కొండలోనైతే పేమిలీలు పేమిలీలు ఉండిపోతాయండి. పేమిలి అంటే తెలుసు కదా, చిన్న పిల్లలు పందులు, అలాగే పెద్ద పందులు, ఒక గుంపులు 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 అనమాట. ఈ ప్రాంతంలోనైతే ఎక్కువగా అవే ఉంటాయి పందులు. ప్రజెంట్ మరి వర్షాకాలం కదండి, ఇలాంటి మరి ప్రజెంట్ ఈ కాలంలో కూడా ఎక్కువగా అయితే పందులు ఇక్కడ సంచరిస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఇందాక కూడా నేను కింద చూశాను, పందుల అచ్చులు అయితే నడుచుకుంటూ వచ్చేసింది అనమాట పంది. మరి ఎటు వెళ్ళిందో తెలీదు. మరి అలాంటి పందుల్లో కూడా చాలా జాగ్రత్త ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. అంటే నేనే జాగ్రత్త ఉండాలండి. చూస్తున్న మీరైతే చూస్తున్నారు కానీ ఒకవేళ లైవ్లో కూడా నన్ను అటాక్ చేసింది అనుకోండి, ఇంకా నా పని గోవింద అయిపోద్ది. ప్రజెంట్ నేను ఇప్పుడు కర్రలు అయితే ఇక్కడ వెతకాలన్నమాట. ఆ చెట్టు దగ్గర ఉన్న ఎండు కర్రలు, నేను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కర్రలు అయితే వెతకాలి ఫ్రెండ్స్. అసలు ఎలా వెతకాలో కూడా తెలియట్లేదు అనమాట. ఒక పక్క అయితే వర్షం వచ్చేస్తుంది, అనవసరం కొండకు వచ్చేసేమో అనుకుంటున్నాను నేను ప్రజెంట్. మొత్తానికైతే కొండకు వచ్చేసాను కానీ చాలా భయం భయంగా ఉంది. ఎక్కడ చూసినా పందుల కొండ కదండి, చాలా భయంగానే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, నేనైతే మొబైల్ని ఈ విధంగా అయితే ఇక్కడ పెట్టి మరి నేను కర్రలు అయితే వెతకడానికి వెళ్తున్నాను. లైవ్లో చూస్తున్న వారు ఖచ్చితంగా చూడండి, ఒకవేళ మీకు క్లారిటీగా కనిపిస్తే. మొబైల్ అయితే నేను ఇక్కడ పెట్టి వెళ్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఒకవేళ మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మీకు లైవ్లో చూపిస్తాను. రాజగోపాల్ వైజీ వైజీ ఎక్కడ ఎక్కడ అంటే ఈ కామెంట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు బ్రో. అసలు వైజీ వైజీ అంటే వైజాగ్ నుంచా అనేసి నేనైతే అడుగుతున్నాను. ఓకే, లైవ్నైతే చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రజెంట్ నేను మరి కర్రల కోసం వెళ్ళిపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను ఆ చెట్టు దగ్గరకు అయితే కర్రల కోసం వెళ్తున్నాను. మొబైల్ దగ్గర తీసుకుంటే బెస్ట్ ఏమో నాకు తెలిసి. మొబైల్ నేనైతే దగ్గర తీసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది కదా, మీకు లైవ్ చూపించలేకపోతున్నాను అస్సలు. ప్రజెంట్ నేను ఆ చెట్టుకి ఎక్కైతే కర్రల్ని నరకబోతున్నాను. ఆ చెట్టుకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కబోతున్నాను అన్నమాట నేను పందుల కొండలోనే. ఇలా ఫస్ట్ టైం నేనే మీకు లైవ్ చూపిస్తున్నానేమో మా ప్రాంతాల్లో జరిగే విషయాల గురించి. చూడండి ఒకసారి.
ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఆ చెట్టుకి వెళ్ళబోతున్నాను. ఓకేనండి, కనిపిస్తుంది కదా, లైక్ ఇవ్వండి నచ్చితే, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అట్లా మళ్ళీ వర్షం వచ్చిందనుకోండి, పందుల కొండలోనే చాలా ప్రమాదం అన్నమాట. ఇక్కడ అసలు వర్షం వచ్చే టైంకి అయితే అసలు ఈ కొండలో ఉండకూడదండి, ఎందుకంటే పందులు చాలా ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట ఈ కొండల దగ్గర. ప్రజెంట్ ఎత్తులో పెడతాను, ఎందుకంటే సరిగ్గా కనిపించదు కదా, అందుకే నేను ఎత్తులో అయితే రావడం జరిగింది. ఓకేనండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము కర్రలు అయితే ప్రజెంట్ నేను పందుల కొండలో వెతుకుతున్నాను అనమాట. వర్షం అయితే ఒక పక్క వచ్చేలా ఉంది ఫ్రెండ్స్, కాబట్టి నేనైతే ఈ లైవ్నైతే నేను ఆపేస్తున్నాను. మళ్ళీ నేను లైవ్ అయితే నేను నెక్స్ట్ చేస్తాను. అందుకే నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ అవ్వకండి. ఒకవేళ మీకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ గురించి ఏమైనా డౌట్ ఉంటే laxman tribal life అని యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్ బాయ్. మరిన్ని లైవ్ కోసం మరో ఇంకోసారి కలుద్దాం.